Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 22వ భాగాన్ని వినేద్దాం. దీనికి నేను ఎంతటికీ ఒప్పుకోను. ప్రాణాలకు ప్రమాదం లేకపోవచ్చు, కానీ ప్రమాదం అయితే ఉంది కదా. తెలిసి తెలిసి నేను మహాని ప్రమాదంలో పడేయలేను అంటూ మహా అంటూ చూస్తాడు మహాని తనతో రమ్మన్నట్టు. నేను రాలేను అంటుంది మహా. షాక్ అయి చూస్తాడు రామ్, తనతో పాటు కుటుంబ సభ్యులు కూడా. మహా, ఏమంటున్నావు? చూడు, నువ్వు రాణిగా నీ బాధ్యత నిర్వర్తించాలని చూస్తున్నావు, నాకు అర్థమవుతుంది. కానీ ఇది నీ బాధ్యత కాదు అని అంటాడు. మరి ఎవరిది అని అంటుంది మహా. నేను ఒప్పుకుంటాను, నేను ఇక్కడ అక్క గురించి మాత్రమే ఉన్నానని, మిమ్మల్ని పెళ్లి చేసుకుంది కూడా తన కోసమే. కానీ ఇంకొకటి కూడా నిజం, ఇప్పుడు ఇది నా బాధ్యత అంటుంది. మహాను కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు రామ్. కన్నీళ్లతో రామ్ని సూటిగా చూస్తుంది మహా. నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నాకు నిజం చెప్తారా అని అడుగుతుంది. మౌనంగా ఉంటాడు రామ్. ఇప్పుడు నన్ను మీరనుకోండి, నా స్థానంలో మీరుండుంటే, ఈ బాధ్యత మీకే ఉంటే, మీరు ఇలానే భయపడి ఏదో అవుతుందని ఇక్కడ ప్రజల్ని కొందరు బలిపశువులకు ఆహారంగా వదిలి వెళ్ళిపోతారా అని అంటుంది. మహావైపే చూస్తూ ఉంటాడు రామ్. నేను చెప్పనా అప్పుడు మీ నిర్ణయం అని అంటూ, మీరు మీ ప్రాణాలుగా అడ్డుగా పెట్టి మరీ ఇక్కడ ప్రజలు కాపాడే ప్రయత్నాన్ని చేస్తారు, అది నాకు తెలుసు. అలాగే నాకు కూడా ఇది కూడా తెలుసు, మీరు భయపడింది నాకు ప్రమాదం అని మాత్రమే కాదు, మీరు నాన్నకి మాటిచ్చారు నన్ను జాగ్రత్తగా చూసుకుంటారని. అందుకే ఆ మాటను నిలబెట్టే ప్రయత్నంలో నన్ను ఏ ప్రమాదంలో పెట్టాలని చూడడం లేదు. కానీ మీరు ఇంకొకటి కూడా మర్చిపోయారు, మీరు రాజపురోహితుడి గారికి కూడా మాటిచ్చారు, ఈ సింహగిరి ప్రజలకి, ఈ రాజకుటుంబ గౌరవానికి ఎటువంటి ప్రమాదం రానివ్వనని. మరి ఆ మాట నిలబెట్టుకునే ప్రయత్నం ఎలా చేస్తారు? నేను కూడా మహారాణిగా బాధ్యత తీసుకునేటప్పుడు ఆ పరమేశ్వరి ముందు మాటిచ్చాను, అది కూడా నెరవేర్చవలసిన బాధ్యత నా మీద కూడా ఉంది కదా. ఇప్పుడు ఇలా మనం మన బాధ్యతలను, మనం ఇచ్చిన మాటను వెనక్కి తీసుకుని వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసం? సింహగిరి ప్రజలను ఇక్కడ రాబందుల నుంచి కాపాడుతానని మీరిచ్చిన మాటను, రాణిగా నేనిచ్చిన మాటను నెరవేర్చాలని నేను అనుకుంటున్నాను. మీరు ఒక్క క్షణం నాన్నకిచ్చిన మాటను పక్కన పెట్టండి, కేవలం ఇక్కడ ప్రజల గురించి మాత్రమే ఆలోచించండి. నా ప్లేస్లో మీరుంటే ఏ నిర్ణయం తీసుకుంటారో అదే నిర్ణయం ఇప్పుడు మీరు తీసుకోండి. అది ఏ నిర్ణయం అయినా నేను మీరు చెప్పిన వెంటనే చేస్తాను అంటుంది. మహానే చూస్తూ ఉంటాడు రామ్. అమ్మా మహా అంటూ వస్తాడు జగదీష్. మామయ్య నన్ను క్షమించండి, నేనన్నది కూడా ఒకసారి ఆలోచించండి అంటుంది. సరే అంటాడు రామ్ మహాని చూస్తూ. సంతోషంతో నవ్వుతూ చూస్తుంది మహా. సీతాదేవి ఇంకా రాజపురోహితుడు ఇంకా ఆయన కుటుంబం కూడా. కానీ రామ్ మహాకు అది ప్రమాదం రా అంటాడు. డాడ్, నేను కేవలం సరే అన్నాను, కానీ పూర్తిగా నా నిర్ణయం చెప్పలేదు అంటూ రాజపురోహితుడి గారిని చూస్తాడు రామ్. మహా ఆ విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్తుంది, కానీ మహాని ఒంటరిగా పంపడం కుదరదు అంటాడు రామ్. సీతాదేవి, మహా ఇంకా రాజపురోహితుడి గారు నిలబడి చూస్తూ ఉంటారు. కానీ రామ్ ఒంటరిగా పంపడం కుదరదు అంటే ఎలా? మహా ఒంటరిగానే వెళ్ళాలి, ఆ విగ్రహానికి తనే పూజ చేసి దాన్ని తననే తీసుకురావాలి.
అది కాక ఇంకేమైనా మార్గం ఉందేమో చూడండి అంటాడు. కానీ మహాని ఒంటరిగా పంపడం జరగదు. తన తోడుగా నేను కూడా వెళ్ళాలి అనుకుంటున్నాను. మహాని నేను పెళ్లి చేసుకోవడం వల్లనే కదా ఇదంతా జరిగింది. మహా మహారాణిగా ప్రమాదంలో చిక్కుకుంటానంటే అందుకు నేను అంగీకరించడం జరగదు. మహాను ఒంటరిగా ఇందులో వదలలేను. మావయ్యకిచ్చిన మాటను మీకిచ్చిన మాటను రెండింటిని నిలబెట్టాలంటే తనతో పాటు నేను కూడా వెళ్ళాలి అనడంతో రామ్ని చూస్తూ ఉంటుంది మహా. రామ్ నిర్ణయంతో రామ్ ఫ్యామిలీ కూడా నవ్వుతూ చూస్తూ ఉంటారు. రాజపురోహితుడు గారు అంటూ చూస్తుంది సీతాదేవి. రామ్ నిర్ణయంలో తమ ఆలోచనలో పడతాడు రాజపురోహితుడు. ఒక్క మార్గం ఉందని చెప్పడంతో అందరూ చూస్తూ ఉంటారు. మహారాణి గారితో తనలో సగమైన తన భర్త వెళ్ళొచ్చు, ఇంకెవరూ వెళ్ళడానికి వీల్లేదు. కానీ అమ్మవారి విగ్రహాన్ని మహారాణి గారు మాత్రమే తాకాలి. అది రామ్ తాకడానికి కూడా వీల్లేదు. పొరపాటున కూడా విగ్రహం కింద పడకూడదు, పక్కన పెట్టకూడదు, అది మీ చేయి దాటకూడదు. ఆ జాగ్రత్త మీరు తీసుకోవాలి అంటాడు. రామ్ ఇంకా మహాలు నవ్వుతూ చూస్తూ ఉంటారు. అదే అయితే అంత భయపడవలసిన అవసరం ఏంటి అంటాడు రాఘవ్. ఉంది, భయపడాల్సిన పని ఉంది. ఎందుకంటే అమ్మవారు తన రక్షణ బాధ్యత కేవలం మహారాణికి మాత్రమే ఇచ్చారు. పొరపాటున ఈ పద్ధతి జరగకపోతే అమ్మవారి ఆగ్రహానికి మహారాణి గారు ప్రమాదంలో పడతారు. ఒక్కటి మర్చిపోకూడదు, మన తలరాతను సైతం మార్చగలిగే శక్తి ఆ తల్లికి మాత్రమే ఉంది. అది అడవి మార్గం కనుక ఏదైనా జరగచ్చు. మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కానీ వచ్చేటప్పుడు అంతకన్నా జాగ్రత్తగా రావాలి అంటాడు. అందరి గుండెల్లో దడ పెరుగుతూ ఉంటుంది. కానీ ధైర్యంగా అడుగు ముందుకు వేయాలని దృఢ నిశ్చయంతో ఉంటుంది మహా. ఇంకొక విషయం అంటాడు రాజపురోహితుడు. ఏంటి అని చూస్తారు అందరూ. రేపు మహారాజు గారి రాజ్యాభిషేకం జరిగి తీరాలి. ముహూర్తం సాయంత్రం 5:02 మీరు మధ్యాహ్నం కల్లా తిరిగి రావాలి అంటుంటే సరే అని తలూపుతారు మహా ఇంకా రామ్లు. రాజపురోహితుడి గారు మహా ఇంకా రామ్కి విగ్రహాన్ని చేరుకోవడానికి గల మ్యాప్ని చూపిస్తారు. మార్గాన్ని చూసి ఒకరినొకరు చూసుకుంటారు రామ్ ఇంకా మహాలు. కొంతసేపటికి అందరూ ఎవరి గదుల్లో వారు నిద్రపోతూ ఉంటారు. కుటుంబంలో ఎవరికీ సరిగ్గా నిద్ర పట్టదు. మహా, నువ్వు ఖచ్చితంగా ఇది చెయ్యాలి అని అనుకుంటున్నావు కదా అని అడుగుతుంది. అవును అంటుంది మహా. రామ్కి మాత్రం ఆలోచనలతో నిద్ర పట్టదు. టెర్రస్ మీదకి వెళ్ళి ఆలోచనలో పడతాడు. ఇంకొక వైపు వంశీకి జరిగింది మొత్తం చెప్తాడు ఇన్ఫార్మర్. అతడు కంగారు పడుతూ ఉంటాడు. రామ్ని వెతుకుతూ టెర్రస్ మీదకి వస్తాడు రాఘవ్. చేతులు కట్టుకుని దూరంగా నీలి గగనంలో చుక్కల మధ్యలో వెన్నెలలో వెలుగుతున్న చంద్రుణ్ణి చూస్తున్న రామ్ని చూసి రామ్ అంటూ భుజంపై చేతుల్ని వేస్తాడు రాఘవ్. రాఘవ్ని చూసి కన్నీటితో హత్తుకుంటాడు రామ్. ఎందుకురా నాతోనే ఇదంతా ఎందుకు జరుగుతుంది, నా వలన ఇంకా ఎంతమంది ప్రమాదంలో పడాలిరా అంటాడు. రామ్ అంటూ ఓదార్చుతాడు రాఘవ్. రామ్ని దూరం జరిపి ఒక పక్కన కూర్చోబెడతాడు. రామ్, ఏం జరిగినా అంతా మంచి మంచి జరుగుతుంది. బామ్మగారు చెప్పారు కదా మహాప్రాణాలకి ప్రమాదం లేదని, ఇంకెందుకు ఈ టెన్షన్? ఇది అమ్మవారి కార్యం, అంతా మంచికే జరుగుతుంది.
ఏమోరా తెలియడం లేదు, చుట్టూ ఏదో ఒక సమస్య. ఇప్పటికే జాను గురించి ఇన్ఫర్మేషన్ ఏమీ తెలియలేదు. ఇప్పుడు మహా ఇలా. నీకు తెలియదు రాఘవ్, ఆ వంశీ ముందు మహా నా ప్రాణం పోయినా నేను ఇదే చేస్తానన్నప్పుడు నాలో కలిగిన భయం, తనకేమైనా అయితే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేని అనిపించింది. అందుకే నా కోపం, నా బాధ నేనంటూ ఉండడం వలన కదా మహా ఇంకా జానుకి ఎన్ని ప్రాబ్లమ్స్ అనిపించింది. ఎరా, ప్రేమిస్తే ప్రేమలో జీవితం ఎన్ని ఒడిదుడుకులైనా చూస్తుంది, ఎదిరించి నిలబడుతుంది అంటారు. జాను కోసం నేను ఏదైనా చేస్తాను, అది నిజం. కానీ మహా మహా ఎందుకు ఇందులో బాధపడాలి? మహా చేతిని జాగ్రత్తగా మామయ్య చేతిలో మళ్ళీ పెట్టే వరకు తన్ని కాపాడడం నా బాధ్యత అంటాడు. మహా గురించి నీకున్నది బాధ్యత మాత్రమేనా రామ్ అంటాడు రాఘవ్. షాక్ అయి దూరం జరిగి రాఘవ్ని చూస్తాడు రామ్. ఏమంటున్నావురా నువ్వు? రామ్, నాకు అర్థమవుతుంది, మహా పట్ల నీకు బాధ్యత ఉంది. ఎందుకంటే నువ్వు పొరపాటుగా తనని అర్థం చేసుకున్నావని అనుకుంటున్నావు కనుక, నీ వలన ఇదంతా జరిగిందని జరుగుతుందని బాధపడుతున్నావు కనుక. కానీ మహాకేమైనా జరిగింది జరుగుతోంది అంటే నీలో ఎందుకు ఆ దడ? నువ్వు నీలా అస్సలు ఎందుకు ఉండట్లేదు? నేను చూశాను ఆ రోజు మహాకి ప్రమాదం జరగబోయింది అన్నప్పుడు నువ్వు నీ ప్రాణానికి ఏదో జరగబోయింది అని కంగారు పడడం, ఇంకా ఈరోజు కూడా అని అంటుంటే ఇంకా ఆపు అన్నట్టు చేతిని చూపిస్తాడు రామ్. రామ్ని చూస్తాడు రాఘవ్. ఏమంటున్నావురా నువ్వు? మాట్లాడుతుంది మహా గురించి, జాను గురించి కాదు. అవును, నేను మాట్లాడుతుంది మహా గురించే. నువ్వు మహాపై పెంచుకున్న అభిమానం గురించి, ఇంకా చెప్పాలంటే నీకే తెలియకుండా నీ మనసులో మహా గురించి పెంచుకుంటున్న ప్రేమ గురించి అంటాడు రాఘవ్. రాఘవ్ అంటూ కోపంగా చూస్తాడు రామ్. చూడు రాఘవ్, ఇదంతా కూడా నా గిల్టీ ఫీలింగ్ అంతే. మహా నా బాధ్యతగా ఉంది. తనకేమైనా అయితే నన్ను జీవితాంతం తప్పు చేసిన వాళ్ళ నిలబెడుతుందిరా. అంతకంటే కూడా నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. అదే ఎందుకురా మహాకేమైనా అయితే నీ ప్రాణం ఎందుకు అని అంటాడు. పదే పదే అనకు రాఘవ్, చెప్పాను కదా అదంతా గిల్టీ మాత్రమే. అయితే ఒక్కటి చెప్పు, నువ్వు ఇప్పటి వరకు కోపం వస్తే ఎవరి మాట పూర్తిగా వినవు. అలాంటిది నువ్వు మహా మాటకే ఎందుకంత ఇంపార్టెన్స్ ఇస్తావు? కోపంలో నిన్ను నువ్వు కూడా కంట్రోల్ చేసుకోలేవు. కానీ మహా చెప్పిన ఒక్క మాట నిన్ను నీ కోపాన్ని సైతం మాయ చేసి తన మాట వినేలా చేస్తుంది. ఒక్కటి చెప్పరా, నువ్వు మహాతో ఉన్నప్పుడు, మహా నీ పక్కన ఉన్నప్పుడు ఎప్పుడు కూడా నీకు నీ మనసుకి ఎటువంటి భావన కలిగేదని నీ గుండెలపై చెయ్యి వేసుకొని చెప్పు అని అడుగుతాడు. అసహనంగా పక్కకు తిరిగి నిలబడతాడు. నాకు తెలుసురా, నువ్వు చెప్పలేవు. ఎందుకంటే ఆ ఫీలింగ్ నీకు తనతో మాట్లాడుతుంటే తెలుస్తుంది, తనతో ఉంటే తెలుస్తుంది. అయినా నువ్వు అర్థం చేసుకునే సిచ్యువేషన్లో లేవు. ఎందుకంటే జానును ప్రేమించింది కూడా అంతే నిజం కనుక. ఒకవేళ మహా మాటల్లో జాను కనపడి నీకు ఆ ఫీలింగ్స్ కలుగుతున్నాయేమో తెలియదు, కానీ ఇది నీ కళ్ళల్లో తెలుస్తుంది. ఈరోజు మహా నిన్ను హత్తుకుని ఏడ్చినప్పుడు నువ్వు భయంతో చుట్టూ ఎందరు ఉన్నా అని ఆలోచించలేదు. జానులా మహా కూడా ఎక్కడ నీకు దూరం అయిపోతుందో అని తనని పట్టుకుని వదలాలి అనిపించలేనంత ప్రేమ నీ కళ్ళల్లో కనపడింది అని అంటాడు. రామ్ కళ్ళు పెద్దవిగా చేసుకుని వింటాడు. అదంతా అని అంటుంటే రాఘవ్ అంటూ కోపంగా అరుస్తాడు రామ్.
ఇదంతా నువ్వు ఎలా ఆలోచిస్తున్నావురా? నీకు మహాకి ఇంట్లో అందరికీ తెలుసు I love Janu. నా ప్రేమ జాను మాత్రమే. తన చెల్లిగా మహా నా బాధ్యతరా. అంతకంటే మహాపై ఎప్పుడూ అలాంటి అభిప్రాయం లేదు, రాదు కూడా అంటూ కోపంతో కిందికి దిగి వెళ్ళిపోతాడు. రామ్ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోతాడు రాఘవ్. జాను మీద ప్రేమ నీకు మహా మీద ఉన్న ప్రేమను తెలుసుకొనివ్వడం లేదు రామ్. ఆ నిజం నీ మనసు అర్థం చేసుకునేసరికి ఇంకా ఏ ప్రమాదం మీ ఇద్దరిని చేరుకుంటుందో అనిపిస్తుంది. ఒక ఫ్రెండ్గా నీలో మహా పట్ల ఉన్న ప్రేమను నేను చూశాను. అది నీకు నువ్వు ఎప్పటికి తెలుసుకుంటావో చూడాలి అని అనుకుంటాడు. రామ్ తన గదికి వస్తాడు. కానీ మహా అక్కడుండదు. మహా అంటూ కంగారుగా అటు ఇటు చూస్తూ ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. రమ్య గదికి వెళ్ళి కూడా వెతుకుతాడు. రామ్ ఏమైంది అని వస్తారు అందరూ. నానమ్మ మహా ఎక్కడా? రూమ్లో లేదు అంటూ కంగారుగా చూస్తాడు. లేదా అంటూ కంగారు పడుతూ ఉంటారు అందరూ. అప్పుడే టెర్రస్ మీద నుండి కిందికి వచ్చి ఏమైంది అని అడుగుతారు రాఘవ్ కూడా. మహా అని అంటుండగా ఇంతలో బయట నుండి వస్తూ ఉంటుంది మహా మేలి ముసుగు వేసుకుని. షాక్ అయ్యి అందరూ మహానే చూస్తారు. వెనక్కి తిరిగి అందరినీ చూసిన మహా భయపడుతూ కంగారుగా చూస్తుంది. మహా అంటూ టెన్షన్తో మహా దగ్గరకు పరుగున వెళ్తారందరూ. మహా అంటూ భయంతో మహాని హత్తుకోవాలని చూస్తాడు రామ్. కానీ రాఘవ్ మాటలు గుర్తు రావడంతో తన అడుగు అక్కడే ఆపేస్తాడు. ఎక్కడికి వెళ్ళావు తల్లి అంటూ కంగారుగా చూస్తుంది వసుంధర. ఇంట్లో అందరూ కూడా అది అంటూ తడబడుతూ తన ఫోన్ చూసుకుని ఫోన్లో సిగ్నల్ లేదు ఇక్కడ, అందుకే బయటికెళ్ళి చూశాను అంటుంది. మరి మాలో ఎవరికైనా చెప్పాలి కదా అంటాడు రామ్. తెలియని ప్లేస్లో అలా ఒంటరిగా వెళ్ళిపోతావా అంటూ కంగారుగా అడుగుతూ ఉంటాడు. సారీ, మీరందరూ కంగారు పడతారని అనుకోలేదు. నేను ఒక కాల్ అర్జెంటుగా చేసుకోవాలని ఇక్కడే గేట్ వరకు వెళ్ళాను అంటుంది. అందరూ మహానే చూస్తూ ఉంటారు. మరి ఆ మేలు ముసుగు అంటాడు రాఘవ్. అది రాజపురోహితుడు గారు చెప్పారు కదా, గుడిలో పరమేశ్వరుని ముందు ఈ మేలు ముసుగు తీసేంత వరకు బయట ఇది తీయకూడదని, అందుకే అంటుంది. డౌట్గా చూస్తాడు రాఘవ్. సరే సరే అందరూ నిద్రపోండి, మళ్ళీ 4 గంటలకే లేవాలి అని అంటుండగా మహా ఇప్పటి వరకు బయట నీతో మాట్లాడిన ఆ వ్యక్తి ఎవరు అంటాడు రాఘవ్. షాక్ అయి చూస్తారు అందరూ. వ్యక్త అంటూ చూస్తుంటారు ఆశ్చర్యంగా అందరూ. వ్యక్తి ఏంటి అంటూ చూస్తుంటే మహాలో చిన్నగా కంగారు అలుముకుంటుంది. చెప్పు మహా, ఎవరు? బయట ఎవరైనా అది నువ్వు చెప్పాలి కదా అని అంటుంటే అదేం లేదే అంటుంది మహా. ఎవరో ఈ ఊరి మనిషి మేలు ముసుగులో ఉన్న నన్ను చూసి మహారాణి గారు మీరే కదా అంటూ నమస్కారం చేసి సాయంత్రం ప్రవర్తనకి క్షమాపణలు చెప్తున్నారు. అదంతా రాజవంశీయుల వలనే అని చెప్తుంటే వింటున్నాను. అవును అంటాడు రాజపురోహితుడు. రాజవంశం అక్రమాలకి ఈ ప్రాంత ప్రజలు తమ పరిస్థితులను మార్చగలగ మహారాజు మహారాణి కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వచ్చిన రాజకుటుంబకుల చేతిలో వారి విడుదల గురించి ప్రయాసపడుతున్నారు అంటుంటే అలాగే జరుగుతుంది పురోహితుడు గారు అంటుంది మహా. ఖచ్చితంగా జరుగుతుంది అనుకుంటుంది మనసులో. అమ్మ మహా, ఇంక వెళ్ళి నిద్రపోండి, పొద్దున్నే లేవాలి అంటూ అందరినీ పంపించేస్తుంది సీతాదేవి. అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. మహా రమ్యతో నిద్రపోతానంటూ రమ్యతో వెళ్తుంది. ఏరా ఇప్పుడు కూడా అదే అంటావా, ఇది కేరింగ్ అని అని అంటుంటే అవును అంటాడు రామ్. మన ఇంట్లో ఒక మనిషి ఇలాంటి తెలియని ప్లేస్లో కనపడకపోతే ఇంట్లో అందరూ కంగారు పడ్డారు, నేను అంతే. ఇంకా వెళ్ళు రాఘవ్ అంటూ చిరాగ్గా తన గదికి వెళ్ళిపోతాడు రామ్. రాఘవ్ చిన్నగా నవ్వి తన గదికి వెళ్ళిపోతాడు. రామ్ అసహనంగా బెడ్ పైన కూర్చుని కళ్ళు మూసుకుంటాడు. తనకి కేవలం రాఘవ్ మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. కళ్ళు తెరిచి అసహనంగా ఫీల్ అవుతాడు. ఏమైంది వీడికి, లేనిపోనివి మాట్లాడి నా బుర్ర పాడు చేశాడు అని తిట్టుకుంటూ తన బ్యాగ్లో జానకి ఫోటో తీసుకుని జానకిని చూస్తూ ఉండిపోతాడు. మహా రమ్య గదిలో పడుకుని కళ్ళు మూసుకుంటుంది. కొద్దిసేపటి ముందు గుర్తు చేసుకుని కన్నీళ్లు కారుస్తుంది. మహా అంటూ చూస్తుంది రమ్య. ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదని కళ్ళు తెరుచుకొని పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంటుంది మహా. నువ్వు ఏం లేదని చెప్పి నిన్ను మోసం చేసుకోగలవేమో కానీ నన్ను కాదే అంటూ మహా ముందుకు వెళ్ళి సూటిగా చూస్తూ ఇప్పుడు చెప్పు అని అడుగుతుంది. మహా సూటిగా చూడలేక నిజమే అంటూ పక్కకు తిరిగిపోతుంది. ఎందుకే నాకు అబద్ధం చెప్పి నన్ను మోసం చేస్తున్నావు అనుకుని నిన్ను నువ్వు మోసం చేసుకోవాలని చూస్తున్నావు అంటుంది. రమ్యను చూస్తుంది ఓరగా. మహా, నీ గురించి నీ ఫ్యామిలీకి తెలిసినంత కాకపోయినా నాకు కూడా ఎంతో కొంత తెలిసే. మనం బెస్ట్ ఫ్రెండ్స్ మహా. నా ఫ్రెండ్ కళ్ళల్లో ఏముందో నేను కూడా చూడగలుగుతున్నాను. అన్నయ్య కోపంలో అలా వెళ్ళడం నీ మనసుకు ఎంత కలవరపెట్టిందో నాకు తెలుసు. కావచ్చు, అది ఇంట్లో మా అందరినీ కూడా కలవరపెట్టింది. కానీ నువ్వెందుకింత విలవిల్లాడిపోయావో నాకు తెలుసు. నువ్వు అన్నయ్యని జానకి వదిన గురించి పెళ్లి చేసుకోవచ్చు, కానీ మీ ఇద్దరి మధ్య ఉన్న ఈ మాంగళ్య బంధాన్ని మాత్రం కాదని అనలేవు కదా. నానమ్మ చెప్పింది ఈ బంధం అన్ని బంధాల కంటే విలువైనదని. భగవంతుడు ఆ బంధాన్ని మీ ఇద్దరి మధ్య ముడివేశాడంటే మీ ఇద్దరిని ఒక్కటిగా చూడాలనేమో, ఒక్కసారి ఆలోచించు అని అంటుంది. మహా ఇంకా ఇదంతా వినలేక నాకు నిద్రొస్తుంది అంటూ పడుకుని కళ్ళు మూసుకుంటుంది. ఎంతకాలం నిన్ను నువ్వు మోసం చేసుకుంటావో చేసుకో, ఏదో ఒకరోజు నీ మనసుకు ఏం కావాలో అదే నీకు చెప్తుంది అంటూ తను కూడా పక్కకు తిరిగి నిద్రపోతుంది. మహా కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉండిపోతుంది. తెల్లవారుజామున 4 గంటలకి ఇంట్లో అందరూ స్నానం ముగించి కాళీమాత గుడికి వెళ్తారు. అప్పటికే అక్కడ అంజలిదేవి కుటుంబం ఇంకా సింహగిరి ప్రాంత ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. రాజపురోహితుడి గారు మహాచేత గుడిలో ప్రస్తుతం పూజలు అందుకుంటున్న కాళీ విగ్రహానికి పూజ చేయిస్తారు. తర్వాత ప్రజలందరి ముందు మహా చేతిలో ఒక బాక్స్ పెడతారు. ఆశ్చర్యంగా చూస్తుంది మహా. ఇది ఆ రోజు నా చేత మీరు ఓపెన్ చేయించిన బాక్స్ కదా, బ్రాహ్మణ గణానికి మహారాణి గారి ఆశీర్వాదం అంటూ. అవును మహారాణి, ఇది అదే అంటూ ఆ బాక్స్ తెరిచి అందులో ఉన్న కాగితాలు ఇంకా తాళం ఇస్తారు.
రాత్రి మీకు చూపించింది సగం మ్యాప్ మాత్రమే, ఇందులో మిగతాదుంది. ఇంకా ఈ తాళం చెవి అమ్మగారి విగ్రహాన్ని జాగ్రత్తగా పెట్టుంచిన పెట్టేది. ఇది రాజమాత ఆమె సింహగిరి వదిలిపెట్టిన తర్వాత మమ్మల్ని మళ్ళీ మొదటిసారి కలిసినప్పుడు మా చేతిలో పెట్టారు, జాగ్రత్తగా చూసుకోమని. సమయం వచ్చినప్పుడు మీకు అంటే మా మహారాణి గారి చేతికి ఇవ్వాల్సిందిగా చెప్పి అని అంటూ ఉంటే అమ్మవారు ఆశీర్వాదం తీసుకుని రామ్ని చూస్తుంది. మరొకసారి ఆలోచించండి అంటూ వస్తాడు వంశీ. కోపంగా చూసి అవసరం లేదు అంటుంది మహా. ప్రజలందరికీ సమక్షంలో అడవి మార్గం పడతారిద్దరూ. రాజపురోహితుడు గారు ఇంకా రామ్ కుటుంబం అంతా ప్రజలందరి సమక్షంలో యజ్ఞం నిర్వహిస్తారు. ఇద్దరూ క్షేమంగా ఉండాలని వాళ్ళు ఏదో చెప్పడంతో షాక్ అయి చూస్తాడు. రామ్ ఇంకా మహాలు మ్యాప్ చూస్తూ అడవిలో ముందుకు వెళ్తూ ఉంటారు. కొంత దూరం వెళ్ళేసరికి వారికి అంతా వింతగా ఉంటుంది. చుట్టూ చూసి మ్యాప్ని పరిపరి విధాలుగా పరిశీలిస్తారు. మనం చూస్తున్న ఈ మ్యాప్ ద్వారా వచ్చిన రూట్ రైటే కదా అంటూ ఇద్దరు ఒకరి ముఖాలొకరు చూసుకుంటారు. ఆ మార్గం అంతా పూర్తిగా నీట్గా చేసి మార్గాన్ని క్లియర్గా ఎక్కడ అడ్డుగా ఏ పొద మార్గం అడ్డు లేకుండా ఉంటుంది. ఏంటిది ఈ మార్గం అడవిలో ఇలా ఎలా ఉందని ఆశ్చర్యంగా చూస్తారు ఇద్దరు. మ్యాప్ ప్రకారం వారు ముందుకెళ్తారు. ఒకవైపు పూజతో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని అమ్మవారిని చూస్తూ ఉన్న వంశీని ఆశ్చర్యంగా చూస్తుంది అంజలిదేవి. రాజా వంశీకృష్ణ అంటారు. అంజలిదేవిని చూస్తాడు వంశీ. మీరు ఇంత ప్రశాంతంగా ఎలా ఉన్నారు? నిన్నటి వరకు కోపంతో ఇల్లంతా రచ్చరచ్చ చేశారు కదా అంటుంది. చిన్నగా నవ్వి అమ్మవారిని చూస్తాడు వంశీ. వంశీ మైండ్లో ఏముందో తెలియక అదే పనిగా చూస్తూ ఉంటుంది అంజలిదేవి. చెప్పండి అంటుంది. ఇంతలో వంశీకి ఒక ఫోన్ రావడంతో ఫోన్ తీసుకుని బయటికి వెళ్తాడు. ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. మీరు చెప్పిన విధంగానే చేశాం, మహారాణి గారికి ఎటువంటి ప్రమాదం ఉండదు అంటుంటే కేవలం తనకే కాదు రామ్కి కూడా అంటాడు. ఎందుకంటే రామ్కి ఏ ప్రమాదం జరిగినా మహా అడ్డుగా నిలబడుతుంది, అది తనకి ప్రమాదం. మీరు కంగారు పడవద్దు, అలాగే జరుగుతుంది కానీ అని అంటుంటే కానీ ఏంటి అంటాడు వంశీ. గుహ లోపలికి వెళ్ళలేకపోయాం, ఎందుకు అనేది మీకు కూడా తెలుసు అనగానే ఛ అనుకుంటూ అసహనంగా కాల్ కట్ చేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఆలోచనలో పడతాడు. వంశీ అంటూ భుజంపై చెయ్యి వేస్తుంది అంజలిదేవి. ఏమైంది అంటుంటే వంశీ ఇంకా తప్పక జరిగింది చెప్తాడు. నువ్వు కంగారు పడకు, గుహ లోపలికి మహా ఇంకా రామ్కే ప్రవేశం సాధ్యం, ఇంకా ఎవ్వరు వెళ్ళకూడదు కాబట్టి ఆగారు. ఇంకా మహాకి ఏం కాదు అంటారు. ఏం కాకూడదు, మహా మాత్రం బ్రతికి తీరాలి అంటాడు వంశీ. కానీ ఎందుకురా ఇదంతా, ఇంత అవసరమా అంటుంటే అవసరమే అంటూ కోపంగా చూస్తూ గుడి లోపలికి వెళ్ళిపోతాడు వంశీ. రామ్ ఇంకా మహాలు అడవి మార్గం దాటి గుహ దగ్గరికి చేరుకుంటారు. గుహ లోపలికి వెళ్ళేసరికి అంతా చీకటిగా ఉండేసరికి అడుగు అక్కడే ఆగిపోతుంది మహాకి. రామ్ చేతిని భయంతో గట్టిగా పట్టుకుంటుంది. మహాని చూసి తనతో పాటు తీసుకుని వచ్చిన టార్చ్ని ఆన్ చేస్తాడు రామ్. వెలుతుర్ని చూసి రామ్ని చూసేంతలో ఒక్కసారిగా వెలుతురికి గుహలో ఉన్న గబ్బిలాలు బయటికి రావడంతో భయంతో ఒక్కసారిగా అరుస్తూ కళ్ళు మూసుకుని రామ్ని హత్తుకుంటుంది.
మహా అంటూ మహాని తన గుండెల్లో అదిమి పట్టుకుంటాడు రామ్. తను కూడా కళ్ళు మూసుకొని మహాని పట్టుకుని ఉంటాడు. కొంతసేపటికి గబ్బిలాల అరుపులు తగ్గడంతో శరీరంలో ఒక వంతు భయంతో నెమ్మదిగా కళ్ళు తెరిచి రామ్ని చూస్తుంది. మహా, are you okay అంటాడు. హా అంటూ తలూపి చుట్టూ చూస్తుంది. ఇంకా ఏ భయము లేదు, చీకటి గుహలో ఇవన్నీ ఉండడం కామన్ రా అంటూ మహా చుట్టూ చేతులు వేసి అడుగులు ముందుకు వేస్తూ మహాను తనతో పాటు నడిపిస్తూ ఉంటాడు రామ్. చీకటిలో ముందుకు చూడ్డానికి భయంగా ఉన్న రామ్ సాన్నిహిత్యంలో ధైర్యంగా అడుగులు ముందుకు వేస్తూ ఉంటుంది మహా. కొంత దూరం వెళ్ళిన తర్వాత దూరంగా వారిద్దరికి ఒకచోట వెలుతురులో ఒక పెద్ద నుయ్యి కనిపిస్తుంది. ముందుకు వెళ్ళి నూతిని చూసి మ్యాప్ని చూస్తారు. మహా, మనం ఒక్క 2 అడుగులు ముందుకు వేసి ఆ చక్రంలో అడుగు వేయాలి అంటుండగా ఇంతలో తన చుట్టూ కొన్ని సర్పాలు గుంపుగా రావడంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తారిద్దరు. రామ్ ఇంకా మహా ఒకరినొకరు పట్టుకుని సైలెంట్గా ఉంటారు. మహా త్వరగా అడుగు వేయి అంటుంటే మహా భయంతో కదలేక నిలబడిపోతుంది. రామ్ ఒక్కసారిగా మహా నడుముని పట్టుకుని ఎత్తుకుని మహాను చక్రంలో పెడతాడు. తను కూడా అడుగు ముందుకు వేసేంతలో ఒక్కసారిగా సర్పం రామ్ ఎడమకాల్ని కాటేస్తుంది. రామ్ అంటూ భయంతో అరుస్తూ కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది మహా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.